ఇవాళ డిస్కోర్స్ అంటాం కదా పరిభాష సామాజికమైనటువంటి పరిభాష సమాజంలో మారిపోయింది ముస్లింస్ అని అంటున్నారు తెలుసా మీకు మరకలు అంటున్నాను ఎవరో ఒకళ్ళు అన్నారో పెంచోళ్ళకు అన్ని తమ్ నెల్స్లో వచ్చేసింది కొత్త మాట నువ్వు ముస్లిం అన్నావు అనుకో నువ్వు కూడా ముస్లిమా అని గాంధీ గారు నెహ్రూ ముస్లింసే వాళ్ళగా పుట్టారని నేను కొత్త సిద్ధాంతం కనిపెట్టి దాని దేశ ప్రచారం చేసి నమ్మి చేస్తాను ఎడారి మతాలు శవాలు ఇలా అనేక రకాలైనటువంటి భాషలు నేను చూశాను తమ్ముల్స్ పెడుతున్నాను దేవుళ్ళ గురించి దేవతల గురించి లేదా ప్రవక్తల గురించి అసలు దిగ్భ్రాంతికరంగా ఉంది ఇంత ద్వేషం వచ్చింది జనం మధ్య ఇంకెక్కడికి వెళ్తామని నేను అడుగుతాను మంచిదే దీనివల్ల కొంత ముస్లింస్ వాళ్ళతో చాలా సమస్యగా ఉంది కొంతమంది ఇలా ఆలోచిస్తున్నారు ఈ ముస్లింస్ తో చాలా ఉంది వీళ్ళు చాలా ఛానెస్లు వీళ్ళతో వేగలేకపోతాం కొంచెం వీళ్ళు డోసు పెంచితే మంచి ఏం నష్టం వచ్చింది వాళ్ళ దాని సెట్ అవుతారు కానీ నాకు తెలిసి ఇలాంటి మందులు అక్కడ పని చేయలేదు ఒకటి వాళ్ళు నువ్వు అనుకున్నాను దుర్మార్గులు కూడా కాదు ఓకే కాసేపు పిచ్చి అనుకున్నాను నీతో ఒక ఆర్గ్యుమెంట్ మాట్లాడడం గురించి చెప్తాను కానీ భారతదేశంలో ముస్లింస్ ఇరవై కోట్ల మందికి పైగా ఉన్నారు ఇరవై కోట్లు అంటే ప్రపంచంలో చాలా అతిపెద్ద దేశాల జనాభా కంటే ఎక్కువ కెనడా కంటే బ్రిటన్ కంటే యూరోప్ అన్నింటి జనాభా కంటే అమెరికా కొంచెం కూర్దేవు అంతమంది జనాభా భారతదేశంలో ఉన్నారు నువ్వు వాళ్ళందరినీ ఏం చేస్తావు వాళ్ళందరినీ తిట్టి దూషించి బాధ పెట్టి రామ మందిరం అనేది ఓపెన్ చేసిన రోజున ఓపెన్ గా సోషల్ మీడియాలో దైవంచి ముస్లిం సెవెన్ ట్రైల్ మీద జర్నీ చేయకండి మనకు ప్రమాదం ఉందని చెప్పారు ఎందుకు అనుకున్నారంటే నిజంగా జరిగిన ప్రమాదాలు గతంలో గతంలో కుర్రాడు ఢిల్లీ దగ్గర ఫలానాన్న ముస్లిం పేరు చెప్పినందుకంటే కూడా చెప్పేశారు ముస్లిం అయినాడు కనిపించగానే కొన్ని చంపేయాలని జనం చాలా మంది కనిపించారు ఎందుకంటే వాళ్ళు దుర్మార్గులు కాబట్టి భయం చూపురా క్రూరత్వం చూపురా కాదు వాడు దొరమార్డు నిన్ను అమ్ముతాడు ముందర ఇది ప్రాబ్లం ఇలా కోట్ల మంది అమ్ముతారు మన చుట్టూ ఒకవేళ నువ్వు ముస్లిం అయి ఉంటే నువ్వు ఎంత కంఫర్టబుల్గా ఉండగలుగుతా నీ ఇళ్ళు దొరికితే బయట చాలా చోట్ల నువ్వు అద్దె గడిగితే నువ్వు ముస్లిం పేరు చెప్తే నీ ఇల్లు ఇస్తారనుకుంటావు కాలు నీళ్ళు ఇళ్ళు అమ్ముతారనుకుంటావా అలా ఉంది పరిస్థితి నువ్వు కంఫర్టబుల్గా గా ఎందుకు నువ్వు ముస్లిం కాదు కాబట్టి సిగ్గనిపించట్లేదు నువ్వు కంఫర్టబుల్గా గా ఉంటావంటే నువ్వు మగవాడు కాబట్టి ఆడవాడి కాదు కాబట్టి నువ్వు బయటికి వెళ్ళినప్పుడు మన జయబారలో చెప్తాను సుస్సు పోసుకుంటే మగవాడు ఏం చేస్తాడు పక్కకి వెళ్ళి ఆ గల్లీలు అడ్డి చూసి ఓపెన్ చేసి పోసుకుంటాడు ఆడ మనుషులు బందని చేయలేదు అలా చేయకూడదు అని చెప్పాము వాళ్ళంత పెయిన్ తట్టుకోవాలి నువ్వు అప్పుడు నీకు తెలుస్తుంది బాధ తెలుస్తుంది ఒక ఆడ మనిషి ఎంత పెయిన్ పడుతుంది నువ్వు పడాలి ఒక ముస్లిం ఎంత బాధపడతాడో వివక్ష గురవుతున్నాడు అంత వివక్షను నువ్వు ఒక దళితుడు ఎంత హింసపడ్డాడో అంత హింస నీకు అర్థంగా ఒక మాది ఎన్ని బాధలు పడుతున్నాడు మాదోడి తెలియాలి ఈ తెలియక కూడా నేరం నన్ను అన్యాయం కాదా అంటున్నాను నీ కొడుకు అయితే అలా వదిలేస్తావా నీ అయితే అలా వదిలేస్తావా నువ్వు చెప్తున్న పరిష్కారం ఏంటంటే ఓ ముస్లింస్ మొన్న మొన్న బహుశా కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు అధికారంలో గాంధీ గారు నెహ్రారు ఎక్కడ నుంచి పడవల్లో తీసుకొచ్చి ఇక్కడ భారతదేశంలో సెటిల్ చేశారేమో ఇప్పుడు ఇంత ప్రాబ్లం వచ్చిందని అనుకుంటారు చాలా కానీ ముస్లింస్ వచ్చి పదేళ్ళు ఇరవై ఏళ్ళు కాలేదు వెయ్యి ఏళ్ళు పైనది ప్రవక్త క్రీస్తు శకం ఏడు వందలు ఆయన మొదలు సుమారుగా ఆయన జీవితకాలం కొంచెం అటు ఇటుగా ఇక్కడ వచ్చి ముస్లింస్ కేరళ తీరానికి అంటే అటు ఇటుగా పన్నెండు వంద ఏళ్ళు అయింది పన్నెండు వందల ఏళ్ల నుంచి వాళ్ళు మంతా ఉంటారు ఏ భారతదేశంలో నువ్వు మనార్టీ అవ్వలేదు భారతదేశం ఆకాశం కూలిపోలేదు నీ గుళ్ళని ఇంకా బాగా చాలా చాలా అంటే అనుకుంటున్నాను అన్ని ఆడవాళ్ళు రాస్తారు బయట బాగా సురక్షితంగా ఉన్నారే ఓహో వాళ్ళు మెజార్టీ వాళ్ళు పరిపాలించారు ఇప్పుడంటే నరేంద్ర మోడీ గారు మీరంతా ముస్లింస్ అంతా హిందువులు అధికారులకు వచ్చారు హిందువులు మొన్నగా పదేళ్ళ నుంచి వాళ్ళు వందల సంవత్సరాలు పాలించింది నువ్వు బారే ఉన్నావు కదా ఆ అక్కడ అన్యాయం జరిగింది జరగదు దాంట్లో హిందువులు జరిగినప్పుడు కూడా అన్యాయం జరిగినాయి వాళ్ళు అన్యాయం చేయలేదని నేను చెప్పడం నా ఉద్దేశం కాదు ముందు మొత్తం యొక్క ఉనికికి భారతదేశం యొక్క ఉనికికి నీ కుటుంబం యొక్క ఉనికి ముప్పు వచ్చింది అనేది పచ్చాపద్వ వెయ్యి పన్నెండు వందల ఏళ్ళ నుంచి లేని ముప్పు ఇక ఈ సంఘాలు మొదలు పెట్టి ఆర్ఎస్ఎస్ వాళ్ళు పెట్టి వంద ఏళ్ళు వంద ఏళ్ళ నుంచి ఓకే ఆర్ఎస్ఎస్ వాళ్ళు రక్షించారు నన్ను అనుకుంటాను నేను వందేళ్ళకు ముందే రక్షించాడు వెయ్యి ఏళ్ళ నుంచి అడు అప్పుడేం కాలే కదా నాకు ఇంత తెలివి లేదా అక్బర్కి ఎంతమంది భార్యలు ఆయన ఎంత దుర్మార్గం చెప్పేవాడికి కృష్ణదేవరాకి ఎంతమంది భార్యలు హిందూ రాజులకి ఒక్కొక్కడికి ఎంతమంది భార్యలు చూసావా ఆ లెక్క మాట్లాడాలా కాశ్మీర్ లో రాజుగారు ఉండేవారు ఆయన దగ్గర ఒక మంత్రిత్వ శాఖ ఉంది ఆ శాఖ పేరు ఏంటంటే దేవాలయాలను పడగొట్టే శాఖ దేవాలయాలను విగ్రహాలను పడగొట్టడానికి దానికి ఏదో దేవోత్పాదన ఏదో పేరు పెట్టారు ఆ మినిస్టర్ ఏం చేస్తాడంటే ఆ దేవాలయాలను పడగొడతాడు డబ్బులు ఎస్ చేస్తాడు ఆ కట్టే గౌరవం ఏంటంటే ఆ రాజు ముస్లిం కాదు హిందూ చరిత్ర చాలా విషయాలు చెప్తాను ఇలాంటి నేను చూశాను టిప్పు సుల్తాన్ మీద చాలా గౌరవ విషయాలు జీవితకాలంలో ఆయన ఇంటికి అవతల కొంచెం దూరంలో గుళ్ళును శృంగేరి పీఠం కూడా ఉండేది వాళ్ళని దోచుకోవడానికి వాళ్ళని బదలకొడానికి మరాఠాలు వచ్చారు నేను వాళ్ళు అలాగే వస్తారని టిప్పు సుల్తాన్ తరు పోయి కాపాడు చెప్పలేను ఇలాంటివి పదివేల ఎగ్జాంపుల్స్ చెప్తాను అబద్ధాలు చెప్తున్నాయి వాళ్ళు జనాలు మోసం చేయడం ఒక చెప్పి ఏం సాధిస్తావు ఇరవై కోట్ల మంది ప్రజల్ని ఊపిరి అవకడం చేస్తావు అలా అవకాశం ఉన్నప్పుడు వాడు ఏం చేస్తాడు ఖచ్చితంగా నేను ముస్లింలు కాబట్టి అన్యాయం గురవుతున్నాను అనుకుంటా అప్పుడు నువ్వు ఏమంటే చూసావుడు ముస్లిం అనుకుంటాడు వాడు మన నమ్మట్లేదంట వాడికి నువ్వు ఏ రకమైనటువంటి జీవన పరిస్థితులు లేకుండా చేస్తావు ఒక పక్క వాడిని టైట్ చేస్తా వాడిని ద్వేషిస్తా వాడి నీతో కలవడానికి వీలు లేకుండా నీతో స్నేహం చేయడానికి వీలు లేకుండా చేస్తా ఇప్పుడు వాడిని ద్వేషించి కొత్త మాత్రం మొదలు పెట్టి శంకరాచార్యుల పేటాలు పెట్టి పన్నెండు వందలు ఏళ్ళే ఇంకా ఎక్కువేది రామానుజుల పేటాలు పెట్టి కూడా వెయ్యి ఏళ్ళు పోయినాయి ఏం ముప్పొచ్చిందని అడుగుతాను నేను ఎప్పుడు హిందువుల అధికారంలో ఉన్నారు ఎంతమంది అధికారులు ఉన్నారు ఏం జరిగింది ఎంతమంది రాజులు చెడ్డగా ఉన్నారు నేను చెప్తాను ఎంతమంది రాజులు మంచిగా ఉన్నారు కూడా చూడాలి అది కూడా చెప్తారు ఎందుకు ఈ అబద్ధాలను ప్రచారం చేస్తా ఇరవై కోట్ల మంది పైగా ఉన్నటువంటి ప్రజానికాన్ని శత్రువులుగా మార్చి పసిపిల్లల దగ్గర నుంచి పైదాకా నూరి పోస్తున్నావు